సభకు నమస్కారం. మీడియా మిత్రులకి, ఇక్కడ వచ్చిన అందరికీ, పార్టీ లీడర్లకి అందరికీ నమస్కారం. ఈరోజు డిఆర్ ఛానల్ అనేది దగదర్తి రాచిల్పాడు కెనాల్ డిఆర్ ఛానల్ అంటే ఇది స్టార్టింగ్ పాయింట్ ఎక్కడి నుంచి అంటే తురుమెర్ల డ్రాప్ కాడ నుంచి దాని ఆయకట్టు మొత్తం తురుమెర్ల, దగదర్తి, ధర్మవరం కొంతవరకు, వెలుపోడు, చోడపుత్తేడు, తడకలూరు, ఓచుకొండపాలెం, కౌరుగుంట, సున్నబట్టి రెండు చెరువులు ఉన్నాయి. రెండు చెరువులు సున్నబట్టి చెరువులు రెండు ఉన్నాయి. తర్వాత బట్రకాగులు, మోపూరు, ఆములూరు ఇంతవరకు దీని కింద ఆయకట్టు పారుతూ ఉన్నాయి. అంటే దీంట్లో ఇంకో సబ్ కెనాల్ ఉంది, ఇది ముంగుమూరు కాలువ. ముంగుమూరు కాలువ అనే పేరే కానీ వాళ్ళు ఆ కాలువ పుట్టిన కానీ పాపం ఆ రైతులకు ఇంతవరకు నీళ్ళు ఇచ్చింది లేదు, ఆ కాలువ వాళ్ళకి పంటలు పడింది లేదు. కానీ కాలువగానే ఉందా కానీ వాళ్ళకి మన ఇంతవరకు అఫీషియల్గా నీళ్ళు ఇవ్వాల. మన 2014 మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆనాడు రవిచంద్ర గారి ఆధ్వర్యంలో ముంగుమూరు కాలువకి 40 కోట్లు సుమారు అంచనా విలువ నాకైతే ఐడియా లేదు, కానీ ఆ ముంగుమూరు కెనాల్కి లైనింగ్ శాంక్షన్ అయింది. శాంక్షన్ అయిందే కానీ ఆ కెనాల్ ఇప్పుడు వరకు దాన్ని కంప్లీట్ చేయలే. సరే, మళ్ళీ 2020లో మళ్ళీ పీటర్లు పిలిచి మళ్ళీ కాలువ మొత్తం లైనింగ్ మొత్తం శాంక్షన్ అయితే పోయిన గవర్నమెంట్లో ఏం జరిగింది, వైసీపీ గవర్నమెంట్లో కాంట్రాక్టులకు బిల్లులు చెల్లించకపోయేళ్ళకి వాళ్ళు ఏంటంటే ప్రతి సంవత్సరం ఒక కిలోమీటర్ అటు పనిచేసేది, ఏదో మళ్ళీ బిల్లు రాక మళ్ళీ ఆగిపోతే అటు జరుగుతూ వస్తుంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరం వాళ్ళు ఏం చెప్తున్నారు కాంట్రాక్టులు అంటే, అయ్యా మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు రావాల్సిన బిల్లు కూడా మొత్తం ఇచ్చేసారు కాబట్టి మేము ఇన్ టైంలో, అంటే ఇప్పుడు క్రాప్ అయిపోయింది, మళ్ళీ క్రాప్ అయిపోతే ఏప్రిల్లో, మే, జూన్, జూలైలో మనకు వర్షాలు పడవు కదా, తక్కువే ఉంటాయి. ఈ 3-4 నెలల్లో మేము ఈ డ్రాప్లన్నీ కట్టేసి, అంటే అక్కడ మెయిన్ ప్రధానంగా జరిగేది ఏంటంటే దగదర్తి ఊరు దాటిన దాకా 3 మెయిన్ మన తూములు ఉన్నాయి, అంటే బ్రిడ్జిలు ఉన్నాయి. ఒంటిరాది కూడా ఒకటి, దొంగ తూములు ఒకటి, వెలుపోడు కాడ వెలుపోడుకి దగదర్తి మధ్యలో తూములు ఉన్నాయన్నమాట. ఆ తూములు ఏమవుతున్నాయి, లీకులు అయ్యేది, నీళ్ళని అక్కడ వెళ్ళిపోతుంటాయి. మెయిన్ ఇక్కడ పోయేది ఆ ఫస్ట్ ఉండే విలేజ్ ఏది దగదర్తి, ఆ కాలకి ఆయకట్టు వాళ్ళ వరకే నీళ్ళు సఫిషియెంట్గా పారుతాయి. కిందకు వచ్చేళ్ళకి తడకలూరు, చోడపుత్తేడు, ఓచుకుంటపాలెం, కౌరుగుంట, సున్నబట్టి, కాగులు, బట్టకాగులు దాకా మేమేం చేస్తున్నాం అంటే మా పెద్దల కాడి నుంచి ప్రతి సంవత్సరం ఇదే కాలం మీద పోవటం, ఎగేసుకోవటం, గవర్నమెంట్ డబ్బులు ఇచ్చిన అయిపోయినా మేము చందాలు దన్నుకోవటం, పాసి పెరుక్కోవటం, ఈ విధంగా జరుగుతూ ఉంది. పైన వాళ్ళకేం జరుగుతుంది, అన్నో ఎన్నో నీళ్ళు వస్తే వాళ్ళు ఎవరో సఫిషియెంట్గా పండించుకుంటారు. కానీ కింద రైతులు మేము ప్రతి సంవత్సరం మేము ఈ ఇబ్బందులు పడతా ఉన్నాం. ఇప్పుడు మా ఉద్దేశం ఏంటంటే కింద 10 గ్రామాల రైతుల ఉద్దేశం ఏంటంటే మాకు ఒక సంవత్సరం పంట లేకపోయినా రెండో కారు లేకపోయినా మాకేం ఇబ్బంది లే, కానీ కాలువ బాగుపడాలి.
ఈ కాలువ బాగుపడితే మేమంటే గతంలో ఏంటంటే మా పెద్దల కాలం నుంచి కూడా చదిమోడలు కాలం మీదకి తీసుకొని పోయేది, అక్కడి నుంచి నీళ్ళు ఎగేసుకుని దగ్గర తూములు అన్నీ కట్టుకునేది, అందరిని బతిలాడుకోవాలా, ఆ ఊరు వాళ్ళని ప్రతి తూము కట్టుకోవాలా. అది ఇప్పుడు పొద్దుగూకి పొగులు కట్టినరోళ్ళు పొద్దుపోయిన తర్వాత కాళ్ళు కట్టుకొని ఏదో నైట్ ఎగేసుకుని మేము పారించుకునేవాళ్ళం. పాపం బట్టకాకులు చివరి అక్కడ మోపూరు ఆవులు బావాల కాలువ నీళ్లు. అందువల్ల ఏంటంటే ఇప్పుడు ఈ సంవత్సరం మనకి ఎమ్మెల్యే గారి దయ వల్ల ఏంటంటే మనకి ఎంతో గవర్నమెంట్ రావటం, మనకి ఒక దమ్మున్న లీడరు ఎమ్మెల్యే గారు ఈరోజు ఆయన రావటం, వర్క్ స్టార్ట్ చేయటం మాకందరికి కూడా హ్యాపీ అయినా ఒక సంవత్సరం మాకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ కాలువని ఈ మూడు తూములు కానీ కంప్లీట్ కానీ చేస్తే ఈ ఒక్క సంవత్సరం ఇబ్బంది పడతాం తప్ప ఒక పంట లేకపోతే దానివల్ల నష్టం లేదు. కానీ ఈ జీవితాంతం కూడా కింద 10 గ్రామాలకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. రెండోది ఏంటంటే ముంగుమూరు కెనాలు దగదర్తి కాడి నుంచి చేలద్ది ముంగుమూరుకి, ఎక్కడి నుంచి అది దామారం, ఉప్పరపాలెం, ముంగమూరు దాకా కాలువ అది. ఈ ముంగమూరు కెనాల్ కానీ ఆ కంప్లీట్ అయితే, ముంగమూరు కెనాల్ కంప్లీట్ అయిన తర్వాత దగదర్తి ఇప్పుడు బాలకొట్టిన బ్రిడ్జి కానీ కట్టకపోతే, ఇది ఒకటి దొంగ తూములు ఎలుపోటు తూములు కానీ కట్టకపోతే ఆ వచ్చిన నీళ్ళు ఏం చేస్తే దగదర్తి ముంగమూరు కాలువ పంచుకుంటుంది. కింద ఎన్ని గ్రామాలు ఉన్నాయి కన్నా ఒక 10 గ్రామాలలో మళ్ళీ నీళ్ళు ఉండవు. వీళ్ళు ఎన్ని నీళ్ళు ఇచ్చినా ఏమవుతుంది, ఆ తూములు లీకులు అయిపోయేది. ఆ బ్రిడ్జి కింద పెద్ద బొక్కలు పడిపోయినాయి, ఆ బ్రిడ్జి అంత బొక్కలు పడిపోయి వచ్చిన ఒక 30% నీళ్ళు వాటర్ అంతా ఆడేపోద్ది ఆడ. తర్వాత దొంగ తూములు ఉంది, ఆ తూము కూడా ఏం చేస్తుంది, అక్కడ 30% వాటర్ ఆడబోద్ది. తర్వాత ఎలుపోడు ఉంది, ఎలుపోడుకి ఒక 5-6 తూములు వేసేది. ఆ 5-6 తూములు లీకులు నీళ్ళు ఇప్పుడు పైకి ఫ్లడ్ వస్తూ ఉంటుంది. సరే మేము రైతులు పోయి ఏంటంటే బస్తాలు అడ్డం వేసుకుంటాం, అంటే నీళ్ళు తూముల మీద పారుకొని బస్తాలు అడ్డం వేసుకుంటాం. ఈ బస్తాలు మేము ఇప్పుడు అడ్డం వేస్తాం, ఈ కింద రైతులకి ఏమవుతుంది, ఉబ్బుతుంది, నీళ్ళు ఉబ్బేది, ఆ పొలాలు మునిగిపోతాయి. ఆ పొలాలు ఇప్పుడు మునిగిపోతాయి, ఆ రైతులు వచ్చి బస్తాలు దోసేస్తే మళ్ళీ నీళ్ళని అక్కడే పోతాయి, వాటర్ అంతా మళ్ళీ కిందకి ఇబ్బంది. మేము ఈ విధంగా మా కింద 10-15 గ్రామాల రైతులు మేము కష్టంగా ఇబ్బంది పడుతున్నాం. ఈ రోజు మాకు అవకాశం వచ్చింది, ఈ అవకాశాన్ని మేము వాడుకోకపోతే మేము జీవితాంతం మళ్ళీ కూడా, ఎందుకంటే ఆ ఫండ్స్ కూడా 30 కోట్ల రూపాయలు వచ్చినాయి కాబట్టి ఈ సంవత్సరం ఖచ్చితంగా చేయకపోతే మళ్ళీ 5 ఏళ్ళు ఇప్పుడు అది శాంక్షన్ అయితే అవ్వచ్చు, కాకపోతే కాకపోదు. కానీ అన్యాయం అయిపోతే మా రైతులే కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఇది చేయాలని మేము రైతులందరూ కూడా కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈ కాలువ పగలగొట్టడం వైసీపీ వాళ్ళతోటి ఎమ్మెల్యే కుమ్మక్కయ్యాడు అనే ఆరోపణ, దీంట్లో మీరు ఏమంటారు?
సార్ ఒకటే మా వాస్తవం, 33,000 ఓట్లు మెజార్టీతో గెలిచాడు ఆ రోజు. వాస్తవాలు కొన్ని కొన్ని మాట్లాడాలా. సరే మేము వైసీపీ వాళ్ళు ఎవరు సార్ అక్కడ దగ్గర ఎవరున్నారు? చౌదరి గారు ఏమైనా వైసీపీయా, సిఆర్ నాయుడు ఏమైనా వైసీపీయా, లేదా హనుమంతరావు ఏమైనా వైసీపీయా? మేమందరూ టీడీపీ వాళ్ళం కదా, అందరూ సుబ్బానాయుడు మేమంతా ఒకే గ్రూప్ కదా, అందరం ఒకే గ్రూప్లో ఉన్నాం, అందరం కలిసిమెలిసి పనిచేసుకుంటున్నాము. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడు సార్, సీఎం గారు ఉన్నారు. సీఎం గారు ఎమ్మెల్యే గారికి వస్తాడా, ఎమ్మెల్యే గారు సీఎం కాడ పోతాడా? వాస్తవ ఆలోచన మీరు కూడా. ఒక ఎమ్మెల్యే హోదాలు ఉన్నాయన ఆయన సీఎం కాడ పోయి అయ్యా ఇదిగో మాకు ఈ కాలువ పని చేయలేదు, మా గ్రామాలకి పనులు కావాలని ఈయన పోయి ఆయన రిక్వెస్ట్ చేసుకుంటే ఆయన అడతాడు. అట కాకుండా ఎమ్మెల్యే కాడికి నా కాడికే సీఎం రావాలని అంటే అది అంత కరెక్ట్ కాదు కదా. అందువల్ల మేము చెప్పేది ఏంటంటే గోపనగా సుబ్బన్నకు కానీ ఎవరికైనా చెప్పేది ఏంటంటే సమస్య ఇది అందరిది, రా ఎమ్మెల్యే కాడ పోదాం, మనందరం ఎమ్మెల్యే కష్టపడి పనిచేసి ఓట్లు గెలిపించుకున్నాం, అంటే ఎమ్మెల్యే కాడ పోదండి. ఆయన ఎందుకు పని చేయడు? ఎమ్మెల్యే గారిని మేము అడిగితే బంగారంగా మా కాడికి వచ్చి పని చేయించుకున్నాయా ఆయన్ని, మనం ఎందుకు వద్దాం ఆయన అంటున్నాడు. మరి అట్టేటప్పుడు వైసీపీలతో పులి చేయాల్సినంత అవసరం ఎమ్మెల్యే గారికి ఏంది అవసరం? ఆడేముంది? వాస్తవంగా ఎమ్మెల్యే గారు ఏంది, వాస్తవంగా ఆయన మీద పోస్టులు పెట్టినారు. వాస్తవంగా ఆయన కడుపు కుట్టే ఎమ్మెల్యే గారు కాదు, కడుపు నింపే ఎమ్మెల్యే గారు. ఆయన కడుపు కుట్టేవాడు కాదు, మాకు తెలుసు. ఎందుకంటే మేము అంటే మాకు కొత్త ఆయన, మేము ఇప్పుడు 10 నెలల నుంచి ఆయన చూస్తున్నాం. ఏ లీడర్ కూడా సార్ వాస్తవంగా ఏ లీడర్ కూడా 24/7 ఎంత అయినా ఒక అంబులెన్స్ లాగా, ఒక ఎమర్జెన్సీ గుర్తు అట్ట అంబులెన్స్ అంటే వస్తుందో ఆయన ఇప్పుడు నువ్వు నైట్ 2 గంటలు ఫోన్ చేశారే సరే ఇబ్బంది మాకు అవసరం అంటే ఖచ్చితంగా ఆ టైంలో ఫోన్ చేసి ఏం చేయని నీ ఇబ్బంది అని పలకరించి ఒక ఏకైక దమ్మున్న లీడరు కావ్య కృష్ణారెడ్డి గారు. వాస్తవం చెప్తుంటే ఏంటి, 20 ఏళ్ళ నుంచి మేము చిన్నపిల్లల నుంచి మేము రాజకీయాలు ఉన్నాం, ఎంతోమంది చూస్తున్నాం, నాయకులను చూస్తున్నాం, ఎమ్మెల్యేలను చూస్తున్నాం, లీడర్లను చూస్తున్నాం. కానీ ఇంత ఎమర్జెన్సీగా మనకి ఒక నైట్ కావచ్చు, పొగులు కావచ్చు, ఆయన అసెంబ్లీలో ఉన్నా సరే మనం ఫోన్ చేస్తే ఆ టైంలో ఆయన చేయలేకపోయినా సరే బయటకు వచ్చి మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత నీకు వెంటనే మళ్ళీ కాల్ చేస్తాడు. అట్లాంటి ఒక ఎమ్మెల్యే గారిని మనం ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు, సంబంధించి కాదు కూడా. దాన్ని ఇప్పటికైనా రెక్టిఫై చేసుకొని అందరం కూడా ఈ పార్టీ మండలం అంతా మనదే, వాళ్ళు కష్టపడినారు, మనం అందరూ పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళు, ఇక్కడ ఓట్లు ఈయన వాళ్ళు ఎవరు కూడా లేరు. అందుకు అందరూ సరి చేసుకొని మరి ఎమ్మెల్యే గారి కాడ పోయి సమస్య ఏదో ఉంటే ఆయన కాడ మాట్లాడుకోవాలి. కానీ ప్రతిదీ తీసుకొని వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి వాట్సాప్లు పెట్టి ఎవరిని ఏ పార్టీని మనం డ్యామేజ్ చేసుకుంటున్నాం, మన పార్టీని మనం కించపరుచుకుంటున్నాం. వైసీపీ వాళ్ళు ఎవరు సార్ అక్కడ మండలంలో ఎవరున్నారు? అసలు వైసీపీ వాళ్ళు పోవాల్సిన అవసరం మాకేం సార్? అసలు వాస్తవంగా మేమందరం వైసీపీ, మేము గ్రామం గ్రామం అందరూ ఇప్పుడు దగదర్తి తప్ప ప్రతి విలేజ్లో లీడర్ అందరూ ఎమ్మెల్యే గారి కాడ ఉన్నారు కదా. మరి అందువల్ల వైసీపీ వాళ్ళతో సార్ ఎటువంటి టచింగ్స్ లేదు, ఎన్ని ఒట్టి మాటలు
ఈ వర్క్ జరగనేను మీరేం చేయదలుచుకున్నారు?
సార్.
వర్క్ జరగనీయకపోతే.
జరగనీననేదానికి ఆయనకి ఏం సంబంధం సార్? ఆయన ఫస్ట్లో ఉన్నాడు సార్. దీన్ని బాగా ఆలోచించండి. ఇప్పుడు సార్, ఇప్పుడు ముదుట్లో కాలం నీళ్ళు ఎత్తాం కానీ ముదురు గ్రామం ఏ గ్రామం? దగదర్తి. వాళ్ళు హ్యాపీగా పండించుకుంటారు సార్, వాళ్ళకి ఏం అవసరం లేదు కదా. అన్యాయమైన నీళ్ళు వస్తే వాళ్ళ ఊరికి వస్తాయి. కింద 12-15 గ్రామాల రైతులు ఉన్నాం మేము. మా పరిస్థితి కాలువ కట్టాలా, తూములు రిపేర్ చేయాలా, ఈ వేస్టేజ్ నీళ్ళంతా మనం బ్రిడ్జిలు కడితేనే కదా సార్ చివరి పాదులకి నీళ్ళు ఆయకట్టుకు అందియాలి కదా. చివరి పాదులకు ఆయకట్టు నీకు అందికుండా మా ఊరే బాగుపడాలా, మేమే బతకాలనుకుంటే కరెక్ట్ కాదు కదా సార్. ఇది ఎవరు ఆలోచన మీరు. మేము 12-15 గ్రామాల రైతులమే, మేము ప్రతి సంవత్సరం అన్యాయం అయిపోతున్నాం. ప్రతి సంవత్సరం మేము డబ్బులు దండుకొని పాసి పెట్టుకోవాల్సి వస్తుంది. అదే కాలువ బాగుండి ఈ బ్రిడ్జిలన్నీ కడితే మాకేం అవసరం, మాకు కూడా మీలాగా నీళ్లు పడతాయి కదా. అది కూడా ఆలోచన మనం, అది కూడా మీరు ఆలోచించాలి కదా.
తెలుగుదేశం కార్యకర్తలు, మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు డిఆర్ ఛానల్ గురించి 2 రోజుల నుంచి చర్చ జరుగుతూ ఉంది.
దాని గురించి ప్రెస్ మీట్. వాస్తవంగా చెప్పాలంటే అది 2020లో శాంక్షన్ అయితే అది వైసీపీ అధికారం వచ్చిన పాట చేస్తే ఏమైపోతామో డబ్బులు రావని వాళ్ళకే నమ్మకం లేక ఆగిపోయింది. దాన్ని ఇప్పటి వరకు 5 సంవత్సరాల నుంచి ఆగిపోతే ఈరోజు తెలుగుదేశం అధికారం వచ్చిన పాట మన కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేని ఏదో ఈ పని పోకుండా చేస్తే ఒక తిరుమల కాడి నుంచి 13 కిలోమీటర్లు ఉంది కాలువ. ఈ కాలువ 13 కిలోమీటర్లలో 15 గ్రామాలు ఉన్నాయి. ఈ గ్రామాల్లో మొదట ఉండే గ్రామం వరకు నీళ్లు పారుతాయి, కొరవాళ్ళు బాధలు పడితే మనకేమి అనుకుంటే ఇలానే మాట్లాడతారు. చివరి వరకు నీళ్లు కావాలనుకున్న వాళ్ళు పని కావాలని కోరుకుంటారు. ఆ పని అయితే 10 మంది బాగుండాలి, మనం ఒక్కరే బాగుండాలి అనుకోవడం కరెక్ట్ కాదు. ఒక లీడర్ లక్షణం కూడా కాదు అది. పోతే 30 చిల్లర వేలు మెజార్టీలు వచ్చిన ఎమ్మెల్యే అయిన రోజు నుంచి 24 గంటలు రాత్రి పగులు తేడా లేకుండా ఈరోజు కష్టపడి ఏ కార్యకర్త వస్తే ఏ సమస్య చెప్తే దానికి సమస్యను ఎదుర్కొనే దానికి సిద్ధంగా ఉండే ఎమ్మెల్యే. ఇలాంటి ఎమ్మెల్యే కింద పనిచేస్తే ఏ పార్టీలైనా కానీ ఇలాంటి ఎమ్మెల్యే కింద పనిచేస్తేనే లీడర్ బాగుంటాడు. ఇలాంటి ఎమ్మెల్యేని కూడా మనం విమర్శించాలనుకుంటే అది కరెక్ట్ కాదు. మనం అందరం కష్టపడి పార్టీకి పనిచేసాం, ఎమ్మెల్యే గారిని మంచి మెజార్టీతో గెలిపించుకున్నాం. ఆ కృతజ్ఞతతోటి ఆయన చాలా నీట్గా గెలిచిన రోజు నుంచి రాత్రి అనక పగలనక కష్టపడి ఆయన పనిచే ఒక అసెంబ్లీ టైంలో తప్ప అందుబాటులో ఉండి ప్రతిరోజు నిరంతరం ఎవరు వస్తారా ఏం చెప్తారా వాళ్ళని అని ఎదురు చూసే వ్యక్తి ఆయన. ఇలాంటి వ్యక్తిని నేను ఉండ 30 చిల్లర 40 సంవత్సరాల నుంచి కష్టపడి పనిచేస్తున్నా. ఇలాంటి ఎమ్మెల్యేని నేను నిజంగా చూడలేదు. ఎమ్మెల్యేలు ఎంతోమంది పనిచేసాము, గెలిపించుకున్నాము. ఇలాంటి ఎమ్మెల్యేని మేము చూడలేదు. ప్రతిసారి వైసీపీ వాళ్ళని మనం ప్రతిసారి ప్రతి ఒక్క రోజు వైసీపీ వాళ్ళు టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు. 11 సీట్లు వాళ్ళు ఏంటంటే వెంటిలేటర్ మీద ఉండరు. ఆ వాళ్ళు కూడా ఎట్ట బోధం అని దిక్కు దోషి లేకుండా ఉండే పరిస్థితుల్లో వైసీపీని వాళ్ళని హైలైట్ చేయడం కరెక్ట్ కాదు. మన పార్టీ కష్టపడి గెలిపించుకున్నాం, మన పార్టీ ఏంది, మన పార్టీ పొజిషన్. ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన కింద మనం పనిచేయాలా, ఓట్లేసి గెలిపించుకున్నాం. అయా మాకు ఈ పని చేయని ఆయన అంటే ఆయన చేస్తాడు, కానీ తలెత్తుకుని చూసేసి చేయమంటే ఎవరు చేస్తాడు? ఆయన చేయడు. ఎమ్మెల్యే బ్రహ్మాండంగా పనిచేసే వ్యక్తి, ఇలాంటి వ్యక్తి లేడు. ఇప్పుడు మొదటి ఊరికి ఏదో గ్రామానికి నీళ్లు వస్తున్నాయి మేము పండించుకున్నాం అంటే అది కరెక్ట్ కాదు. చివరి గ్రామాలు ఉన్నాయి. ఇక్కడ ఆ కాలువ కింద ఉండే గ్రామాలు ఇదిగో ఓసుకుంటపాలెం, చౌడపుత్తేడు, తరకలూరు, ఇన్ని గ్రామాల వాళ్ళు ఉన్నారు. బట్ర కాగులు దాకా ఉంది, మన కౌరుగుంట, ఇవన్నీ గ్రామాలు ఉన్నాయి. వాళ్ళందరూ బాధలు పడుతున్నారు. ఇప్పుడు చేస్తే మనం బాగుపడతాం అనుకునే ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. మనం ఏంటంటే ఏం చేయాలి, వీళ్ళు ఇలా చేస్తున్నారు కదా అని కరెక్ట్ కాదు. మంచిని మనం సంతోషపడాలి, మంచి చేసేటప్పుడు మనం ఆనందపడాలి, ఆయన్ని అభినందించాలి. ఆయన కాడికి పోయి మనం ఏదో చెప్పి చేయించుకోవాలి, కానీ మనం ఏదో విమర్శలు చేసుకుంటే అది మనకు కరెక్ట్ కాదు. కష్టపడి అందరం పని చేసుకుని ఎమ్మెల్యేని గెలిపించుకున్నాము, ఇది కరెక్ట్ కాదు. ఇంక నుంచైనా మనం పని చేసుకొని మనం చేసుకోవడం కాదు, మనం నమ్ముకున్న వాళ్ళు 10 మందికి పనిచేసే విధంగా ఆలోచించాలి, కానీ మనమే అనుకోవడం కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నా. ఇది కరెక్ట్ కాదు. Okay.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.